హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ happy mothers day.
ఈ mothers day రోజున పిల్లలు నేను కలిసి చాలాసేపు అయితే మాట్లాడుకున్నాము. పిల్లలిద్దరితో కలిసి ఇలాగా టైం స్పెండ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. Navdeep, Tanish happy mother's day చెప్తున్నారు.
Thank you తల్లి. Thank you తల్లి.
మార్నింగ్ జీరా వాటర్ తాగాను. పిల్లలకి ఇష్టమైన మైసూర్ బజ్జీలు, ఇంకా పల్లీ చట్నీ చేశాను. నవదీప్ ఎక్కువగా మ్యాగీ అడుగుతూ ఉంటాడు, అందుకని చెప్పేసి మ్యాగీ చేశాను. ఈ mothers day రోజున పిల్లలకి ఇష్టమైనవన్నీ చేశాను. ఇవి బెల్లంతో చేసిన పల్లీ చిక్కీలు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మాత్రము వేడివేడిగా white rice, Navdeep mutton curry అడిగాడు, అందుకని చెప్పేసి మటన్ కర్రీ చేశాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా onion slices. Tanish prawns curry అడిగాడు. తనీష్కి ప్రాన్స్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలిద్దరూ బాదం పాలు కావాలన్నారు, అందుకని చెప్పేసి బాదం పాలు. ఇంకా ఫ్రూట్ అయితే మాత్రము జామకాయలు. ఇంకా కమలాకాయలు. స్వీట్ అయితే మాత్రము కాజు కట్ స్వీటు. నవదీప్కి తనీష్కి ఈ సోయా స్టిక్స్ అంటే చాలా ఇష్టం అండి. ఈ సోయా స్టిక్స్ని ఎక్కువగా రసంలో కానీ పప్పులో కానీ పప్పుచారులో కానీ తింటారండి. నవదీప్ ఎక్కువగా ఈ రోజ్ ఫ్లవర్స్ని తింటాడు.
ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. తనీష్కి ఎక్కువగా బొబ్బట్లు అంటే ఇష్టము. నైట్కి మాత్రము పాలు తాగుతారండి, బూస్ట్ పాలు. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి.